కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కళ్యాణదుర్గం రూరల్ మండలం తిమ్మసముద్రం పంచాయతీలో నుంచి తిమ్మసముద్రం గ్రామంలో 18 కుటుంబాలు సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు ఆ పార్టీని వీడి ysrcp పార్టీలోకి ఈరోజు చేరడం జరిగింది. వాళ్ళు సాదరంగా ఆహ్వానించి అన్ని రకాలుగా అన్ని విధాలుగా ysrcp పార్టీ ప్రభుత్వం వాళ్ళకు అండదండగా వాళ్ళ కుటుంబాలకు అండగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నికల వేళ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి వలసలు చూస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నిక వైసీపీ అభ్యర్థి రంగయ్య గారి గెలుపు ఏకపక్షం అని స్పష్టంగా అర్థమవుతుంది. జగనన్న చేసినటువంటి 58 నెలల పరిపాలనకు మనం 30 రోజులు కష్టపడి పనిచేసి జగనన్న మరీ ముఖ్యమంత్రిని చేసుకొని మా కుటుంబాల భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలనే ఆలోచన చేస్తున్నారు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఎన్నికలు వన్ సైడ్ కాబోతున్నాయి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం సత్యం అని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు తిమ్మసముద్రం గ్రామం నుంచి వచ్చినటువంటి 18 కుటుంబాల వాళ్ళు సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా అన్ని రకాలుగా ysrcp పార్టీ నాయకులంతా మేము ఉంటామని సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.